వచ్చే నాలుగు రోజులు ఈదురుగాలులు, వానలు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండి. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం. ఉత్తర తెలంగాణలో మండుతున్న ఎండలు. నిజామాబాద్, నిర్మల్లో నలభై ఐదు డిగ్రీల పైనే టెంపరేచర్లు. పలు జిల్లాల్లో అకాల వర్షం, రైతన్న ఆగం. ఆదివారం కురిసిన అకాల వర్షానికి సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వరద కొట్టుకపోతున్న వడ్లను ఎత్తుకుంటున్న రైతులు. ఇది నిజంగా మన ప్రభుత్వాల చేతగానితనం. ఇది ప్రభుత్వాల చేతగానితనం. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్ళుగా ఈ ఎండాకాలంలో అనూహ్యంగా అనుకోని రీతిలా వర్షాలు పడతాయి. అదే ధాన్యాన్ని కోసుకునే సమయం, అదే ధాన్యాన్ని ఎండబెట్టుకునే సమయం కూడా ఎండాకాలం. ఇదే సమయంలో కొన్ని అకాల వర్షాలు పడతాయి. ఆ అకాల వర్షాల నుండి ధాన్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ధాన్యాన్ని ఎట్లా నిల్వ చేయాలి అని ఈ వ్యవసాయ శాఖ, ఈ వ్యవసాయకు సంబంధి శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వాలు కావచ్చు, ఈ రైతులకు ఒక అవగాహన కల్పించడమో, లేకపోతే ఈ రైతులకు వాళ్ళు ఏ విధంగా వీటిని భద్రపరచుకోవాలని ఏదైనా టెక్నాలజీని సృష్టించడమో ఏమైనా చేస్తున్నాయా? పం ఎంతో కష్టపడి ఆరు గలం శ్రమించి, రాత్రి అనక పగలనక శ్రమించి పంటను పండించి కోసుకొని కళ్ళాల నుంచి తీసుకొచ్చి ఈ మార్కెట్ యార్డ్లలో పోచి ఇక పైసలు నాలుగు పైసలు చేతికొస్తే బతుకుదాం అనుకుంటే ఇగో ఇట్లా అకాల వర్షాల వల్ల ఆగమైపోతాయి. దీని మీద ఏమన్నా మళ్ళా డబ్బులు ఇస్తారా ఈ ప్రభుత్వాలంటే సత్య సావు, కష్టపడ్డావు, చేతికి రాలే సావు, మాకేం సంబంధం అన్నట్టు ఉంటుంది ఈ ప్రభుత్వాలది. కాబట్టి ఇది ప్రభుత్వాల వైఫల్యమే. ఈ అకాల వర్షాల నుండి ఆ పంటలను కాపాడి భద్రపరిచే కనీస సౌకర్యం కల్పించలేని ఈ ప్రభుత్వాల మీద ఈ రైతులు ఎన్నిసార్లు దుమ్మెత్తిపోసినా, ఎన్నిసార్లు మన్నెత్తిపోసినా, ఈ ప్రభుత్వాల మీద పెట్రోల్ పోసి కాలబెట్టినా కూడా తప్పే లేదు. ఒక్క నెల ఈ ఎమ్మెల్యేలను మంత్రులను ఒక్కటే నెల పొలం పనులకు పంపి ఒక్కటే నెల ఎక్స్పీరియన్స్ కోసం, అనుభవం కోసం వాళ్ళ కష్టం ఎట్లుంటుందో చూసి రాండి ఒక్క నెల అని ఈ పొలాలకు పంపితే తెలుస్తుందా ఈ కష్టం ఎట్లాంటిదో. అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు.